హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రిడ్జ్ నేను క్లీన్ చేయడం అండ్ టూర్ అనమాట, రెండు కలిపి చూపించేస్తున్నాను. ఇది ఎప్పటి నుంచి మేము ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని అలా గడిచిపోతూ ఉంటుందన్నమాట రోజులు. ఎందుకంటే పచ్చళ్ళు హడావుడి పట్టడం వల్ల కొంచెం టైం లేక చేయలేదు. అయితే ఇప్పుడు ఇంకా స్టోరేజ్ చేసుకుందాం పచ్చళ్ళు, ఇంకా పచ్చళ్ళ సీజన్ కూడా అయిపోవచ్చింది, ఇంకా మన ఇంట్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనేసి నేను ఆ పచ్చళ్ళు అవి స్టోర్ చేసుకున్నప్పుడు మరి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుని అప్పుడు స్టోర్ చేసుకుంటే మనకి ఇంకా గొడవ ఉండదు అనేసి ఇవన్నీ బయటికి తీసినప్పుడు ఫ్రిడ్జ్ని ఇంకెలాగా క్లీన్ చేస్తున్నాను అనమాట. అయితే నేనైతే ఫ్రిడ్జ్ టూర్ చేయాలని అనుకోలేదు. సరే ఇవన్నీ తీసేటప్పటికి అనిపించింది అనమాట, ఇవన్నీ నేను ఎలా సదిరాను ఏంటనేసి ఇంకా అని వీడియో అయితే తీసానమాట. ఇలా క్లీన్ చేసుకుని ఇలా పెట్టానండి. ఇదంతాను చూడడానికి చాలా చిన్నగా ఉన్నా కానీ ఇందులో నేను ఎన్ని వస్తువులు పెట్టానో ఏమేమి పెట్టానో అని మీకు కూడా తెలుస్తుంది, మీరు కూడా చూస్తారని వీడియో పోస్ట్ చేస్తాను. చూసారా, ఇవి సామ్రాజ్యం అంతా ఫ్రిడ్జ్ ఇదండి. ఎన్ని సామాన్లు ఉన్నాయో అందరికీ అలాగే ఉంటవి, మాకు కూడా ఎలా ఉన్నాయో లేదని మీరు కూడా చూస్తారనేసి నేను ఎక్కడ ఎలా అలా సదురుకున్నానో అని చూపించడానికి వీడియో చేస్తున్నాను. నేను ఈ మ్యాట్లు వేసుకున్నానండి. అవి అయితే కొంచెం పాత కూడా అయిపోయినాయి, కొత్త తీసుకోవాలి, ఇంకా కుదరక అవే వేసేస్తున్నాను. వాటిని వాష్ చేసుకుని ఇంకొక్కొక్కటిగా అన్నీ నేను సదురుకుంటున్నాను ఫ్రిడ్జ్లో. ఇది పండు మిరపకాయ తొక్కండి, ఇదైతే ఆవకాయ పచ్చడి కొత్తది, ఈ సంవత్సరంలో ఇప్పుడు పట్టిన కొత్త ఆవకాయ పచ్చడి. నేను ఇవైతే ఇంట్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఎవరికైనా ఆర్డర్ వస్తే మాత్రం వాళ్ళకి ఎప్పటికప్పుడే పట్టించేస్తున్నాను. ఇది మాకు అయితే ఇంక సంవత్సరం వరకు ఉండాలి కాబట్టి ఇలా స్టోర్ చేసి పండు మిరపకాయ తొక్కు అయితే ఇంకెవరైనా పచ్చళ్ళు కావాలన్నా ఆర్డర్ వచ్చినా వాళ్ళకి పట్టివ్వడానికి, అలాగే మనకి ఇంట్లో ఏదైనా పచ్చళ్ళు అవసరమైన పట్టుకోవడానికి ఇలాగ నేను డబ్బా నిండా పండు మిరపకాయ తొక్కు తీసుకుని ఉంచుకున్నానండి. ఒక పక్కన ఆవకాయ పచ్చడి, ఒకటి అల్లం పచ్చడి, ఇది కూడా అల్లం పచ్చడేనండి. ఇది అయితే మేము ఆడించుకున్న పసుపు ఇంట్లోనే మిల్లు దగ్గర పట్టించాను మా మరదలు. అవి కూడా నేను ఇందులో స్టోర్ చేసుకున్నాను ఫ్రిడ్జ్లోను. ఇప్పుడు స్టోర్ చేసుకొని ఇలా సదురుకునేది తర్వాత దాని మళ్ళీ కొంచెం డిఫరెన్స్ ఉంది, అవి తర్వాత చూపిస్తాను. ఇదైతే లాస్ట్ ఇయర్ది తొక్కుడు పచ్చడి అండి. నేను ఇలా సదిరాను. ఇది అయితే వంకాయ పచ్చడి. ఫ్రిడ్జ్ నిండా అయితే మాకు పచ్చళ్ళు ఎక్కువ ఉన్నాయి. ఇది చింతపండు గుజ్జు అండి, పేస్ట్ పులిహార చేసుకునేది. ఒకటి ఉడకబెట్టింది తీసాను, రెండోది ఎండలో పెట్టింది కూడా నేను రెండు పేస్టులు తీసుకున్నాను. ఇదైతే పండుమిరపకాయ తొక్కు పచ్చడి.
ఇవన్నీ ఇలా కొంచెం కొంచెం స్టోర్ చేసుకున్నాను. ఇదైతే చింతపండు అండి. ఇది నేనైతే కిందర్లోనూ కూరగాయల సరుగు పైన సదురుకుంటాను ఇప్పుడు చింతపండుని. అదే ఆర మొత్తం ఎక్కువ చింతపండుకే సరిపోద్ది నాకైతేని. అయితే ఎప్పటికప్పుడు నేను తీసుకునేలాగా ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ వెయిట్ వేసుకుని నేను పచ్చళ్ళలోకి గట్టా కూడా వాడుకోవడానికి, అలాగే కూరలోకైనా తీసుకోవడానికి వీలుగా ఉంటుందని హాఫ్ కేజీ ప్యాకెట్లు చేసుకున్నాను. చింతపండు కూడా మొత్తం అంతా ఈ ర్యాక్లో నేను చింతపండును పేస్ట్ కూడా కొంచెం ప్లేస్ ఉందని అది కూడా అలా సదురుకున్నాను అనమాట. ఆ ర్యాక్ అంతా చింతపండు సరిపోయింది. సారీ అండి, ఏమనుకోకండి, వీడియో అంత క్లారిటీగా రాలేదు. నేను తీసినట్టు బాగానే ఉందని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎడిటింగ్ చేసుకున్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది, ఏమనుకోకండి. ఇది చింతపండు పేస్ట్ అండి. అవి కూడా నేను ప్యాకింగ్ చేసేసుకున్నాను. మామూలుగా వాడుకోవడానికి అయితే కొంచెం డబ్బాలోకి తీసి పెట్టుకొని తర్వాత ప్యాకింగ్ చేసేసుకున్నాను. ఒకవేళ కావాలంటే మళ్ళీ అప్పుడు ఎప్పుడు కట్ చేసుకుని బాటిల్ పోసుకునేలాగా ఇవన్నీ ఈ ర్యాక్లో స్టోర్ చేసుకున్నానండి. ఒక ర్యాక్ అంతానేమో పచ్చళ్ళు, ఇంకా కూరగాయల ర్యాక్ బాస్కెట్ ఉంటుంది కదండి, ఆ ర్యాక్లో అయితే నేను ఈ పచ్చళ్ళు ప్యాకింగ్లు అయితే చేసుకున్నాను. కొన్ని ఏమో ఆర్డర్ వెళ్ళవలసినవి కూడా ఉన్నవి, కొన్ని ఇంట్లో కూడా చేసుకున్నవి ఇవి పండుమిరపకాయ తొక్కండి, ఆర్డర్ వచ్చింది, అది ఆర్డర్ పంపించాలి. అది అందాక బయట ఉంటే పాడైపోతాయి అనేసి నేను ఫ్రిడ్జ్లో కొంచెం స్టోర్ చేస్తున్నాను. చికెన్ పచ్చడి, అల్లం పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఇవన్నీ కూడా నేను హాఫ్ కేజీ హాఫ్ కేజీ వెయిట్ చేసుకుని ఇవన్నీ నేను కింద కూరగాయల బాస్కెట్లో దాంట్లో పెట్టుకున్నానండి. ఇవన్నీని ఒకవేళ పండుమిరపకాయ తొక్కు కూడా ఎవరైనా వాళ్ళకందరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి అది కావాలని అడిగారు, అందుకని పండుమిరపకాయ తొక్కు కూడా నేను ప్యాకింగ్ చేసి అలా పెట్టాను. ఇవన్నీ సరుకులో నేను పచ్చళ్ళు వెళ్ళవలసినవి, అలాగే మిగిలినవి ఏమైనా ఉన్నాయి మాకు కూడా ఇందులో పెట్టుకున్నాను అన్నమాట, హాఫ్ కేజీలు ఇవన్నీని. అలాగే మేము ఆవకాయ పచ్చళ్ళు కూడా నేను ప్యాక్ చేసుకున్నాను, కొన్ని డబ్బాలో పెట్టుకుని కూడా. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఆ ప్యాకింగ్ అలాగే ఇవ్వచ్చు, లేకపోతే మనకే ఉంటుంది అనేసి నేను స్టోర్ చేసుకున్నాను. ఇవైతే పెసలు కూడాను లాస్ట్ ఇయర్ ఉప్పులో ముక్కలండి, ఇవి లాస్ట్ ఇయర్ పెట్టినవి. ఇవి కొన్ని మిగిలినవి ఇంక ఇవి అలా పెడుతున్నాను. బయట ఉంటే పాటికి అయిపోదును, ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల అలా ఉండిపోయినవి. ఇంకే కింద రాకంత పచ్చళ్ళకి ఏదో కొంచెం కొంచెం ఉన్నాయి, అవైతే మిగిలిన కూరగాయలు అనమాట. కొంచెం టమాటాలు, పచ్చిమిర్చి అవి చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఆ కూరగాయలు కూడా నేను కింద బాస్కెట్లో సదిరేసుకున్నాను అనమాట.
ఇవన్నీ ఇందులో పెట్టుకున్నాను కింద ర్యాక్లోనండి. ఇదైతే వాము, మా వాళ్ళు అప్పటికప్పుడు బజ్జీలు మిరపకాయలు తెచ్చి బజ్జీలు ఏమంటారు, అందుకని నేను వాము పొడి కూడా మేము రెడీగా బాటిల్లో పెట్టుంచుకున్నాము. ఇవి ఎందుకో వెండ్రోయిలండి, ఎటు కాకుండా ఉన్నవి, మరి ఎందుకు ఉంచారో కొన్ని ఉన్నాయి. ఇదైతే ఇంగువ, ఇది కూడా. ఇదైతే మెంతిపిండి. ఇది లాస్ట్ ఇయర్ది కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ అండి, కూరల్లో కానీ చట్నీలో వేసుకోవడానికి ఉంటుందని లాస్ట్ ఇయర్ చేసింది. ఇదండి కింద ర్యాక్ అయితే నేను ఇలా సదిరాను, ఇది కంప్లీట్ అయిపోయింది. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ కింద బాటిల్స్ వచ్చేసి నేను సైడు వాటర్ బాటిల్ పెట్టే దాంట్లో సదురుకున్నాను. ఫ్రిడ్జ్ అయితే ఇలా సదిరానండి మామూలుగా లాస్ట్కి ఫైనల్. అయితే మళ్ళీ నేను సదిరాక మళ్ళీ నాకు ఎందుకో మళ్ళీ నచ్చలేదు, కంఫర్ట్గా అనిపించలేదు. నేను అవి కొంచెం చేంజ్ చేశాను. ఇవి అయితే రేగుడియాలు లాస్ట్ ఇయర్, ఇవి మిగిలినవండి లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టలేదు, అయిపోయినాయి కూడా. ఇవన్నీ అండి ఆవకాయ పచ్చళ్ళు. ఇవైతే కేజీ కేజీ ప్యాకింగ్ చేసుకున్నాను. అంటే డబ్బాలు అయితే అన్నీ కూడా పట్టట్లేదు అనేసి నేను కొన్ని ప్యాకింగ్లు కూడా చేసుకుని పెట్టుకున్నాను. ఇలాగా డబ్బా అయితే ఎక్కువ ప్లేస్ పట్టేస్తుంది అనేసి ఆల్రెడీ అక్కడికి డబ్బాల్లో కూడా పెట్టించాం. ఫ్రిడ్జ్ నిండా కూడా ఎక్కువ పచ్చళ్ళే ఉన్నవి. ఎందుకంటే మాకు ఫ్యామిలీ కూడా కొంచెం ఎక్కువ మూల పచ్చళ్ళు కూడా మేము ఎక్కువ తింటాము, అందుకు ఎక్కువే నేను స్టోర్ చేస్తాను అనమాట. ఇంత చిన్న ఫ్రిడ్జ్ అయినా సరే అన్ని ఎలా సదిరైనా మీకు చూపిస్తున్నాను. నేనే ఒక చేత్తో వీడియో తీసుకోవడం, ఒక చేత్తో సదురుకోవడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది, ఎందుకని కొంచెం క్లారిటీగా రాలేదండి అది వీడియో అయితేని చూపించడానికి కూడాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు ఒకసారి చూపిస్తాను. ఒక ర్యాక్ అయితే నేను పాలు అవి పెరుగు పెట్టుకోవడానికి కొంచెం ఒక ర్యాక్ అయితే ఖాళీగా ఉంచాను. ఇది కూడా ఆవకాయ పచ్చడేనండి. ఆవకాయ పచ్చడి అయితే 2 డబ్బాల్లోకి అలా తీసుకున్నాను, తర్వాత ప్యాకింగ్ చేసుకున్నాను. ఇది డబ్బా పడంగా ఉంచాను. ఇదన్నీ ఇంట్లోకేనండి. ఆర్డర్ అయితే నిల్వ స్టోర్ చేయట్లేదు, ఎందుకంటే అడిగిన మట్టుకి వాళ్ళకి పెట్టిస్తున్నాను, ఎప్పటికప్పుడే పెట్టుకోవచ్చు అనేసి. ఇది పసుపు నేను డబ్బా ఇందాక పెట్టాను కదా, సదిరాను. అయితే నాకు కంఫర్ట్గా అనిపించలేదు, ఆ డబ్బా అయితే పట్టట్లేదు ప్లేస్, వేరే మార్చానని మళ్ళీ ప్యాకింగ్ చేసుకున్నాను. జిప్లాక్ కవర్లో వేసుకున్నానండి పసుపు అయితేని. అలాగే ఇది పైన డీప్ ఫ్రిడ్జ్ అండి. ఈ డీప్ ఫ్రిడ్జ్లో కూడా నేను కారాలు ఎక్కువ స్టోర్ చేస్తానన్నమాట, ఎందుకంటే కారం కలర్ బాగుంటుంది అనేసి నేను డీప్ ఫ్రిడ్జ్ అంతా ఎక్కువ కారాలు స్టోర్ చేస్తాము. ఇవైతే ఉసిరికాయ ముక్కలు ఉంచానండి, దేనికైనా హెల్తీగా కావాలంటే ఉంటుంది అనేసి.
ఎప్పుడైనా తినాలనిపించినా లేదా అప్పటికప్పుడు రోటి పచ్చళ్ళు తొక్కుకోవాలని ఉంటాయి అనేసి స్టోర్ చేసుకున్నాను. తర్వాత అయితే నాకు ఈ బాక్స్ కూడా కంఫర్ట్గా అనిపించలేదు, తీసేసి అవి కూడా నేను జిప్ కవర్లు వేసుకుని సైడు డీప్ ఫ్రిడ్జ్ల పైన సైడు పెట్టుకున్నాను. ఇవి లాస్ట్ ఇయర్ కారాలండి, ఇవి కూరల కారం. అలాగే ఈ ప్యాకింగ్ వచ్చి ఈ సంవత్సరం పచ్చడి కారం అనమాట. అది ఒకటే స్టోర్ చేస్తాను. ఇంకా కారాలు అవి అయితే సదరాలి, ఇంకా సదరలేదండి, అవన్నీ స్టోర్ చేస్తాను. ఇదైతే వెన్నపూస అండి. మామూలుగా అయితే మా ఇంట్లో వెన్నపూస అయితే ఉండదు, ఎప్పుడు నెయ్యి కాచేస్తాం, అందరం ఎక్కువ నెయ్యి తింటాం అనమాట, వెన్నపూస ఉండదు. అయితే మన మా సెలవులకు పిల్లలు అది ఉంటున్నారు, కేకులు చేద్దామని అలా ఉంచాం. ఇది లాస్ట్ ఇయర్ది తాటి గుజ్జండి, అది అలాగే ఉంది, చేయలేదు పెట్టలేదు, అలా ఉంచాం అనమాట. అలా కొన్ని కొన్ని అలా ఉంటాయి, చేద్దాం అనుకుంటాం కానీ ఏమీ చెయ్యం. ఈ డబ్బా అయితే మేగడ తీసాను, ఆ డబ్బా నిండా పెట్టుకుంటామండి. ఇది నేను ఎలా సదిరాను ఫ్రిడ్జ్ అంతానండి. ఆ ర్యాక్ అయితే పాలు పెట్టుకోవడానికి, పెరుగు పెట్టుకోవడానికి ఒక ర్యాక్ ఖాళీగా ఉంచాను నేను, ఏదైనా పెట్టుకోవడానికి కర్రీస్ కానీ. ఇదంతా ఇలా సదురుకున్నాను. సైడ్ ర్యాక్ వచ్చేసి నేను అందులో కూడా పచ్చడి బాటిల్, మాగా పచ్చడి అలా కొన్ని పచ్చడి అందులో పెట్టుకున్నానండి. లాస్ట్కి ఇలా ఫిక్స్ చేశాను. ఇవన్నీ పచ్చడి బాటిల్ ఇవి కూడాను. ఇదండి మా ఫ్రిడ్జ్ టూరు మొత్తం. మా ఫ్రిడ్జ్లో అయితే ఇలా సదిరాను. నేనైతే ఎలా సదిరానో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మొత్తం అంతా నేనైతే ఇలా సదురుకున్నాను. ఇది సైడు డీప్ ఫ్రిడ్జ్లో సైడ్లో నేను కారాలు, ఉసిరికాయ ముక్కలు అన్నీ ఇలా సదురుకున్నానండి. నేను మా ఫ్రిడ్జ్లో సరుకులు ఎలా సదురుకున్నానో, ఎంతమందికి మీకు నచ్చిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Bye bye.